Internal path step one. మొదటి స్టెప్ vasodilation. ఆర్టరీలు కొద్దిగా వెడల్పవుతాయి. వెడల్పు is equal to ఎక్కువ రక్త ప్రసరణ is equal to ఎక్కువ oxygen. Internal path step two. రెండో స్టెప్ – ఆక్సిజన్ లివర్కు ఎక్కువగా చేరుతుంది. లివర్లో ఉన్న detox enzymes cytochrome P four fifty, phase one enzymes, phase two enzymes యాక్టివ్ అవుతాయి. ఇవి heavy metals, chemicals, preservatives, all toxinsని విడగొడతాయి. Internal path step three. మూడో స్టెప్ – కిడ్నీలు. రక్తంలో ఉన్న మలినాలు, యూరియా, అమోనియా, excess salts ఇవి తొలగించే పని కిడ్నీలు చేస్తాయి. మ్యాగ్నెట్ వల్ల కిడ్నీకి రక్త ప్రసరణ ఇరవై ఐదు నుండి నలభై శాతం పెరుగుతుంది. ఫలితం – శరీరం త్వరగా శుభ్రపడిపోతుంది. Internal path step four. నాలుగో స్టెప్ – లింఫ్ సిస్టమ్. లింఫ్ని శరీరపు drainage system అంటారు. స్ట్రెస్ లేదా నిద్రలేమి వల్ల ఇది బ్లాక్ అవుతుంది. Magnetic therapy lymph flow మెరుగుపరుస్తుంది. స్వెల్లింగ్, ఇన్ఫ్లమేషన్, యాసిడిటీ తగ్గుతుంది. Internal path step five. ఐదో స్టెప్ – సెల్ లెవెల్ డిటాక్స్. రక్త ప్రసరణ పెరిగితే సెల్లులో చేరిన acid, lactic acid, metabolic waste all బయటకు నెట్టబడతాయి. మీ సెల్స్ కొత్తగా పనిచేయటం ప్రారంభిస్తాయి.